నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. సింగరేణిలో వన మహోత్సవం, వినతి పత్రం ఇచ్చిన ఇఫ్ట్ శ్రేణులు. వర్షంతో సింగరేణిలో బొగ్గు ఉత్పత్తికి ఆటంకం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
పర్యావరణ పరిరక్షణకు చెట్టు రక్షణ కవచమని పలువురు పేర్కొన్నారు. ఆర్జీవన్లో ఈరోజు ఘనంగా వృక్షారోపణ్ అభియాన్ వన మహోత్సవం నిర్వహించారు. మొక్కలను నాటారు. ఈ కార్యక్రమం జిఎం చింతల శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరగగా, ఈ కార్యక్రమంలో Ramagundam mayor Bangi Anil Kumar, municipal commissioner Srikanth, Singareni అధికారులు ఉన్నారు. ఆర్ఎఫ్సిఎల్ కార్మికులు శ్రమ దోపిడీ గురవుతున్నారని ఐఎఫ్టు పెద్దపల్లి జిల్లా కాంట్రాక్ట్ కార్మికుల సంఘ ప్రధాన కార్యదర్శి చిల్క శంకర్ ఆరోపించారు. ఈరోజు ఆర్ఎఫ్సిఎల్ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలపై సంఘం ఆధ్వర్యంలో ఇలీఓకు సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని ఇచ్చారు. ఈ సందర్భంగా చిలక శంకర్ మాట్లాడుతూ, రామగుండం ఎరువుల కర్మాగారంలో గత 4 సంవత్సరాలుగా వివిధ కేటగిరీలో కాంట్రాక్టు కార్మికులుగా పనిచేస్తున్నారని, ఈ కార్మికులకు ఎలాంటి చట్టబద్ధ హక్కులు, సౌకర్యాలు, మౌలిక సదుపాయాలు కల్పించడంలో ఆర్ఎఫ్సీల యాజమాన్యం పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నదన్నారు. ఈ కార్మికుల కష్టాలను దృష్టిలో పెట్టుకొని సంబంధిత ఆర్ఎఫ్సీల యాజమాన్యం కార్మికులకు తగిన న్యాయం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టీ జిల్లా అధ్యక్షుడు ఈ నరేష్, ఆర్ఎఫ్సిఎల్ బ్రాంచ్ నాయకులు తిప్పని రామ్కి, కె రూపేష్, వయ్యాపుల శ్రీకాంత్, బైరి రాకేష్, చింతల ప్రవీణ్, ఆవుల రాకేష్, మిట్ట వేణు, ఆకుల అనిల్ తదితరులు ఉన్నారు.
రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఒక ఎరువుల కర్మాగారాన్ని నిర్మించినటువంటి ఆర్ఎఫ్సిఎల్ నిర్మాణం నాటి నుంచి నేటి వరకు అక్కడ అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు కార్మికులు. ప్రస్తుతానికి అది నిర్మాణం అయిపోయిన తర్వాత అది ఉత్పత్తి దశలోకి వచ్చిన నాటి నుండి ఇప్పటి వరకు అక్కడ ఉన్నటువంటి కార్మికులకు చట్టపరమైనటువంటి ఏ ఒక్కటి కూడా అమలు కాకుండా వాళ్ళ యొక్క శ్రమను దోసుకుంటున్నారు ఇలా అక్కడ ఉన్నటువంటి ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యం, సంబంధిత కాంట్రాక్టర్. ముఖ్యంగా అక్కడ చేస్తున్నటువంటి అన్ని హౌస్ కీపింగ్ కార్మికులు కావచ్చు, మెకానికల్ కార్మికులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి బ్యాగ్ టీచింగ్ కార్మికులు కావచ్చు, లోడింగ్ అన్లోడింగ్ కార్మికులకు సంబంధించినటువంటి విషయాలు చూసుకున్నట్టయితే అక్కడ వారికి ఒక్కటి కూడా చట్టపరమైనటువంటి జీవో లేదు, చట్టపరమైనటువంటి సమయం లేదు, చట్టపరమైనటువంటి ఒక్క హక్కు కూడా వాళ్ళకు లేకుండా వాళ్ళ అనేకమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. దానిని మేము ఐఎఫ్టీగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఆ విషయాలన్నింటినీ కూడా పురస్కరించుకొని ఇవాళ మనం ఇక్కడ ఎల్ఈఓ గారికి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క లెటర్ ద్వారా ఇవాళ ఎల్ఈఓను కంపెనీలోకి పంపించి అక్కడ ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి ఆ కాంట్రాక్టర్ పైన ఉన్నటువంటి యాజమాన్యం పైన తగిన చర్య తీసుకోవాలని చెప్పని మేము ఇక్కడ ఉన్నటువంటి ఎల్ఈఓ గారికి మేము తెలియపరచడం జరిగింది. వల్ల అంటే అక్కడ ఉన్నటువంటి అరోరా అనేటువంటి కాంట్రాక్టర్ వద్ద పనిచేస్తున్నటువంటి కార్మికులకు loading, unloading, teaching, bag teaching కార్మికులకు అయితే అక్కడ వాళ్ళకు సమయం అనేటువంటిదే లేదు. అక్కడ వాళ్ళకు జీవోలు లేవు. వాళ్ళకి అక్కడ వేతనాలు చట్టపరంగా రావాల్సినటువంటి ఒక్క వేతనం కూడా ఇవ్వకుండా వాళ్ళకు ఒక ఏదైతే వాళ్ళకు ఐటెం బేస్ కింద తీసుకొని పీస్ రేట్ కింద పెట్టేసి వాళ్ళకు ఒక బ్యాగ్కు 40 పైసల చొప్పున ఇచ్చి వాళ్ళకు నెలంతా చేస్తే వాళ్ళకు మినిమం 7-8 వేల కంటే ఎక్కువ వచ్చేటువంటి పరిస్థితి లేదు. అట్లనే అది కూడా ఆ ర్యాకులు వస్తేనే, అంటే ట్రైన్ వచ్చినప్పుడే, వాగిన్ వచ్చినప్పుడు మాత్రమే పని ఉంటుంది. అది ఏ టైంలో వస్తుందో ఏ రాత్రి వస్తుందో తెలియదు. ఏ రాత్రి వచ్చినా కూడా ఆ రాత్రి వీళ్ళకి ఫోన్ చేస్తే ఆ రాత్రి వాళ్ళు లేచిపోయి ఆ పని చేసుకున్నటువంటి పరిస్థితి వాళ్ళ ఆర్ఎఫ్సీలో కొనసాగుతూ ఉంది. దాని మీద తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. అక్కడ పనిచేసేటువంటి కార్మికులు మెయిన్గా బ్యాగ్ టీచింగ్, బ్యాగులు చేసేటువంటి కాడ కానీ అక్కడ ఉన్నటువంటి లోడింగ్ అన్లోడింగ్ చేసేటువంటి కార్మికులకు 3 షిఫ్ట్ల విధానం కొనసాగించి వాళ్ళకి 8 గంటల పని ఇవ్వాలి, మినిమం వేజ్ ఇవ్వాలి, వాళ్ళ పనికి తగ్గటువంటి వేతనం ఇవ్వాలని చెప్పని మేము ఇవాళ అక్కడ ఉన్నటువంటి కంపెనీకి మేము తెలియజేస్తా ఉన్నాం. లేని ఎడల మేము ఉన్నటువంటి అక్కడ ఆర్ఎఫ్సీలో పనిచేసేటువంటి అన్ని విభాగాల కార్మికులను కూడగట్టుకొని పెద్ద ఎత్తున ఆర్ఎఫ్సీఎల్ గేట్ దగ్గర పెద్ద ఎత్తున గొడవ ధర్నా చేయక తప్పదని చెప్పని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తాం.
గత 4-5 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న ముసురు వర్షాలతో సింగరేణిలో బొగ్గు ఉత్పత్తిపై తీవ్ర ప్రభావం చూపుతూ ఉంది. ఉపరితల గనుల్లో బొగ్గు ఉత్పత్తికి ఆటంకం ఏర్పడింది. రామగుండం రీజియన్లోని 4 ఓసీపీల్లో రోజుకు 40,000 టన్నుల బొగ్గు ఉత్పత్తికి అంతరాయం ఏర్పడగా ఈ ఎడతెరిపి వర్షంలో సింగరేణికి భారీ నష్టమే వాటిల్లింది. ఇక్కడి 4 ఓపెన్ కాస్ట్ క్వారీల్లో వర్షపు నీరు చేరడంతో బొగ్గు ఉత్పత్తికి అంతరాయం కలగగా భారీ మోటార్ల సహాయంతో నీటిని బయటికి పంపుతున్న పనిలో అధికారులు, కార్మికులు నిమగ్నమయ్యారు.
ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షం కారణంగా సింగరేణి ఓసీపీ గనుల్లో వర్షపు నీరు, బురద పేరుకుపోయింది. ఈ ప్రాంతంలోని బొగ్గు గనులు వర్షపు నీటితో మునిగిపోయాయి. ఫలితంగా బొగ్గు ఉత్పత్తి ప్రక్రియలో విరామం ఏర్పడింది. అలాగే రోడ్లు జారుడుగా మారడంతో ఓవర్ బర్డెన్ల తొలగింపు నిలిచిపోయిందని అధికారులు చెబుతూ ఉన్నారు. ఓపెన్ కాస్ట్ గనుల్లో భారీ యంత్రాల నిర్వహణను నిలిపివేసింది. ఇది బొగ్గు ఉత్పత్తిని తీవ్రంగా ప్రభావితం చేసింది. గనుల నుంచి వర్షపు నీటిని ఒడిసి పట్టేందుకు అన్ని ఓపెన్ కాస్ట్ల గనుల వద్ద కంపెనీ అధిక సామర్థ్యం గల మోటార్లను వినియోగిస్తున్నట్లుగా తెలుస్తూ ఉంది. ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.